E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం జిమాన్ సర్కిల్ రైతు బజార్ అలాగే సమీర్ ట్రేడ్ దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడే ముందర ఎల్కే కాటన్ మార్ట్ అనేటువంటిది నూతనంగా ప్రారంభించినటువంటిది డ్రెస్సులకు సంబంధించి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు మగపిల్లలకి సంబంధించినటువంటి, అలాగే ఆడవారికి సంబంధించినటువంటి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎల్కే కాటన్ మార్ట్ అనేటువంటిది మంచి నాణ్యతమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి మంచి బట్ట, మంచి ఒక మన కదిరి ప్రజల రుచి అనుగుణంగా తక్కువ ధరలోనే నాణ్యతమైనటువంటి డ్రెస్సులు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకున్నాం. మరి ఎల్కే కాటన్ మార్ట్లో మనకి చూస్తున్నటువంటిది ప్రతి ఒక్కటి ఇక్కడ చూస్తున్నాం డ్రెస్సులు అండి. మరి ముఖ్యంగా మనకి ఈ యొక్క సంక్రాంతికి సంబంధించినటువంటిది ప్రతి ఒక్కరు కూడా వివిధ రకాలైనటువంటి డ్రెస్సులు కావాలి, అలాగే పిల్లలకి వివిధ రకాలైనటువంటి వాళ్ళ రుచికి అనుగుణంగా మంచి మంచి కావాలి అనేటువంటిది, అంటే తక్కువ ధరలోనే మంచి క్వాలిటీ కలిగినటువంటి డ్రెస్సులు కావాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వారు అందరూ కూడా ఈ ఎల్కే కాటన్ మార్ట్కి వచ్చి సందర్శించి మనం చూస్తున్నాం దాదాపు కొన్ని వందల రకాల్లో ఉన్నటువంటి ఈ డ్రెస్సులు, మరి ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించినటువంటి, పెద్దవారికి సంబంధించినటువంటివి. అలాగే మనం ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్లో అంతా కూడా ఈ కాటన్ మార్ట్ అంటే ఓన్లీ లేడీస్కి సంబంధించినటువంటిది. అంటే దాదాపు 1 ఇయర్ బేబీ నుండి దాదాపు పెద్దవారి వరకు కూడా ఈ కాటన్ మార్ట్లో అంతా కూడా డ్రెస్సులు అనేటువంటివి మనకి అన్నీ లభిస్తాయి. పంజాబ్ డ్రెస్సులు కావచ్చు, మనకి మిడ్డీలు కావచ్చు, అన్నీ కూడా లభిస్తాయి. అలాగే ఇక్కడ జెంట్స్ వేర్ కూడా ఉందండి. మరి ముఖ్యంగా ఇప్పుడు మరి చిన్నపిల్లలకి, అంటే చిన్నపిల్లల కాడ నుండి పెద్దవారి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా మనకి వేరే వేరే సిటీస్ కావచ్చు, వేరే వేరే మార్ట్లకు వెళ్తుంటాం. మరి అక్కడికి వెళ్ళినాక మనకి రుచికి అనుగుణంగా, మనకి టేస్ట్కి అనుగుణంగా మంచి క్వాలిటీ కావాలనుకుంటాము, క్వాలిటీ కలిగినటువంటి బట్ట కావాలనుకుంటున్నాము, నాణ్యతమైనటువంటి బట్ట కావాలనుకుంటాము, ఎక్కువ రోజులు మన్నిక రావాల్సినటువంటి బట్ట కావాలనుకుంటాము, మరి అలాగే బ్రాండెడ్ కావాలనుకుంటాం. అన్నీ కూడా సమపాలల్లో లభించేటువంటి మన కదిరి ప్రజలకి రుచికి అనుగుణంగా, మరి అలాగే మన డబ్బుకు అనుగుణంగా మంచి ప్రతిఫలం పొందేటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి బట్ట అనేటువంటి, మరీ ముఖ్యంగా మనకి సంక్రాంతి పండగ అనేటువంటిది మనకు తెలుగు పండగల్లో చాలా ముఖ్య భూమిక వహించేటువంటిది. మరి ఈ పండగ సందర్భంగా వీళ్ళు మంచి ఆఫర్స్ కూడా పెట్టారు. మరి దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఎల్కే కాటన్ మార్ట్కి సందర్శించి మరి ఈ ఇక్కడ లభించేటువంటి ప్రతి ఒక్క అసలు మనము చూడనటువంటివి, ఎరగనటువంటివి ప్రతి ఒక్క డ్రెస్సులు కూడా చిన్నపిల్లల కాటి నుండి పెద్దవారి వరకు కూడా, చిన్న లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, అన్నీ కూడా ఈ ఎల్కే కాటన్ మార్ట్లో మనకు లభిస్తాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఇది కేవలం ఈ యొక్క సంక్రాంతి పండగకి వీళ్ళు కొద్దిగా ఆఫర్ పెట్టి తక్కువ ధరలోనే మనకి అందుబాటులోకి ఇస్తున్నారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మన ఈ న్యూస్ తరఫున తెలియజేసుకుంటున్నాం. చిన్నపిల్లల ఫ్రాక్స్ అండి, మనం చూస్తున్నాం వివిధ రకాలైనటువంటి ఫ్రాక్స్.
మరి చిన్నపిల్లలకు సంబంధించినటువంటివి, ఇది పెద్దవాళ్ళకి సంబంధించినటువంటి డ్రెస్సు చూడీదార్స్ అండి. మరి ఇవి చూడొచ్చు మనము, వివిధ రకాలైనటువంటి చూడీదార్లు, మంచి నాణ్యతమైనటువంటివి, మరి క్వాలిటీ కలిగినటువంటివి, వివిధ రకాలైనటువంటి, అంటే మనకి మన కార్పొరేట్ స్థాయిలో, మనం కార్పొరేట్ స్థాయిలో తీసుకునేటువంటి క్వాలిటీ కలిగినటువంటి డ్రెస్సులు అండి ఇవి. మరి అలాగే చిన్నపిల్లలకు సంబంధించినటువంటి పిల్లలకి, మగపిల్లలకు సంబంధించినటువంటి డ్రెస్సులు అండి. అంటే 1 ఇయర్ బేబీ నుండి మరి దాదాపు మనకి 18 ఇయర్స్ అబ్బాయి వరకు కూడా మనకి ఇక్కడ డ్రెస్సులు అనేటువంటివి ఈ మనకి ఎల్కే కాటన్ మార్ట్లో లభిస్తాయి. అది కింద. E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం జిమాన్ సర్కిల్ రైతు బజార్ అలాగే సమీర్ ట్రేడ్స్ దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడే ముందర ఎల్కే కాటన్ మార్ట్ అనేటువంటిది నూతనంగా ప్రారంభించినటువంటిది, డ్రెస్సులకు సంబంధించి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు, మగపిల్లలకి సంబంధించినటువంటి, అలాగే ఆడవారికి సంబంధించినటువంటి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎల్కే కాటన్ మార్ట్ అనేటువంటిది మంచి నాణ్యతమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి మంచి బట్ట, మంచి ఒక మన కదిరి ప్రజల రుచి అనుగుణంగా తక్కువ ధరలోనే నాణ్యతమైనటువంటి డ్రెస్సులు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకున్నాను.